బ్రేకింగ్ లో చూస్తున్నాం. H1B visa దరఖాస్తుదారులకు అమెరికా షాక్ ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ వీసా రుసుమును భారీగా పెంచారు. ఇక $1,00,000 నిర్ణయిస్తూ కూడా కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశారు. ఈ వీసా లాటరీ సిస్టమ్ కూడా అమెరికా తొలగించింది. ట్రంప్ నిర్ణయంతో భారత్పై తీవ్ర ప్రభావం పడనుంది. రుసుము పెంపుతో టెక్ సంస్థలపై పెనుభారం పడనుంది. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులు నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై ఏడాదికి $1,00,000 చెల్లించాల్సి వస్తుంది. H1B visa లబ్ధిదారులలో 70% కంటే ఎక్కువ మందే భారతీయులే ఉన్నారు. ఈ వీసా ద్వారానే భారతీయులు ఎక్కువగా అమెరికాలోకి ప్రవేశిస్తున్నారు. మరోవైపు గోల్డ్ కార్డును సైతం ట్రంప్ ప్రకటించారు. దీనికి $10 లక్షలుగా నిర్ణయించారు. దీని ద్వారా అమెరికాకు $100 బిలియన్ సమకూరే అవకాశం ఉంది. పన్నుల తగ్గింపు, అభివృద్ధి ప్రాజెక్టులకు, రుణాలు చెల్లింపులకు గోల్డ్ కార్డు నిధులు వినియోగించనున్నట్లుగా ట్రంప్ తెలిపారు. ఎస్, బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. దరఖాస్తుదారులకు H1B visa దరఖాస్తుదారులకు అమెరికా షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఈ వీసా దరఖాస్తు రుసుము భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు ట్రంప్. ఇక మరింత అదనపు సమాచారం విశ్లేషణ అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఏం జరుగుతోంది? ఈ దరఖాస్తు రుసుమును సడన్ గా పెంచడాన్ని ఎలా చూడాలి? పెంచిన తరువాత ఇంత డిమాండ్ ఉంటుందా ఖచ్చితంగా వేరియస్ కంట్రీస్ నుంచి? అండ్ మోరోవర్ మన కంట్రీ నుంచి 70% పైగా జనాలు వెళుతూ ఉన్నారు. ఏం జరగబోతోంది?
ఎస్ సార్, ఖచ్చితంగా భారత్ పైన ప్రభావం పడే అవకాశం ఉంటుంది రమణ. ఎందుకంటే H1B visa కోసం భారతీయులు చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. అయితే అంతకుముందు లాటరీ పద్ధతిలో ఈ యొక్క H1B visa ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఒకేసారి ఇంత పెద్ద మొత్తంలో పెంచడంపై భారత్ పైన తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. టెక్ సంస్థలపై కూడా పెను భారం పడే అవకాశం ఉంది. 10 లక్షల డాలర్లు లభించనున్న ట్రంప్ గోల్డ్ కార్డు కూడా, అంటే ఇది దీన్ని బట్టి చూస్తే అత్యధికంగా మనకి ట్రంప్ గోల్డ్ కార్డు కూడా 10 లక్షల డాలర్లకు లభించే అవకాశం కనిపిస్తుంది. H1B visa దరఖాస్తుదారులకు మాత్రం అమెరికా పెద్ద షాక్ ఇచ్చిందనే చెప్పవచ్చు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఎప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారో కూడా ప్రపంచవ్యాప్తంగా ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. ఎందుకంటే ట్రంప్ కొన్ని నిర్ణయాల పట్ల కూడా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానిలో భాగంగానే H1B visa దరఖాస్తుదారులకు అమెరికా పెద్ద షాక్ ఇచ్చినట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. H1B visa దరఖాస్తు రుసుమును భారీగా డొనాల్డ్ ట్రంప్ పెంచారు. H1B visa దరఖాస్తు రుసుము $1,00,000 పెంచారు కాబట్టి సో ఖచ్చితంగా భారత్ పైన కొంత ప్రభావం పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు లాటరీ సిస్టమ్ ఉండేది. ఆ సిస్టమ్ ని అమెరికా ఈసారి తొలగించింది. తొలగించిన తర్వాత దాని యొక్క రుసుము భారీగా పెంచి $1,00,000 పెంచడం తోటి చాలా మంది H1B visa ద్వారాగా అమెరికా వెళ్లేందుకు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పెద్ద షాక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టుకొని వెళ్లేందుకు, అమెరికా వెళ్లేందుకు కూడా ఆసక్తి చూపకపోవచ్చు. దీన్ని బట్టి చూస్తే మాత్రం H1B visa దరఖాస్తుదారులకు మాత్రం ఖచ్చితంగా అమెరికా షాక్ ఇచ్చినట్టని కూడా మనం చెప్పవచ్చు. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో విదేశీ నిపుణులను నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై సంవత్సరానికి మనకి $1,00,000 చెల్లించాల్సిన అవసరం కూడా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభావం భారత్ పైన పడే అవకాశం ఉంటుంది. H1B visa లబ్ధిదారుల్లో 70% కంటే ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు. ఈ వీసా ద్వారానే భారతీయులు ఎక్కువగా అమెరికాలో ప్రవేశిస్తున్నారు. మరోవైపు గోల్డ్ కార్డును కూడా సైతం ట్రంప్ ప్రకటించారు. దీనికి $10 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. దీని ద్వారా అమెరికాకు $100 బిలియన్ సమకూరే అవకాశం ఉన్న నేపథ్యంలో పన్నుల తగ్గింపు, అభివృద్ధి ప్రాజెక్టులకు రుణాలు చెల్లింపులకు గోల్డ్ కార్డు నిధులు వినియోగించినట్లు కూడా ట్రంప్ చెప్పారు. ఎందుకంటే అమెరికాలో ఒక్కసారిగా తన ఆదాయం పెంచుకునేందుకు ఇలాంటి పద్ధతి సరైనది కాదని చెప్పేసి విమర్శలు వస్తున్నప్పటికీ కూడా ట్రంప్ మాత్రం ఆయన కొన్ని కఠినమైన నిర్ణయాలే తీసుకుంటున్నారు. సో దానిలో భాగంగానే H1B వీసాకు సంబంధించి మాత్రం గతంలో ఉన్నటువంటి లాటరీ సిస్టమ్ తొలగించి ఒక్కసారిగా $1,00,000 ఈ యొక్క దరఖాస్తు రుసుము పెంచడంతో కొంత ప్రభావం పడే అవకాశం కూడా కనిపిస్తుంది.
సైదులు, ముఖ్యంగా చూస్తే కనుక $1,00,000 చేసినా కూడా ఎంతమంది ఆసక్తి చూపించే ఛాన్స్ అయితే ఉంది? అంటే ప్రపంచవ్యాప్త ప్రజలు, ముఖ్యంగా యుఎస్ఏ ఫైనల్ డెస్టినేషన్ చాలా మందికి, అందులో భాగంగా ఇండియన్స్కి ఏం తక్కువ కాదు, వాళ్ళు కూడా ఆ కలలు కంటూ ఉంటారు, ఆశల్లో ఉంటూ ఉంటారు. అంటే ఇలా వరసని నిర్ణయాలు తీసుకుంటూ పోతే ట్రంప్ తెంపరితనం ఎంతవరకు వెళ్లే ఛాన్స్ ఉంది? అంతర్జాతీయ సమాజంలో ఎలాంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి?
ఖచ్చితంగా అందరూ ఒకటే అభిప్రాయం చెప్తున్నారు. ట్రంప్ ఇది ఒక్కసారి అమెరికాకి అధ్యక్షుడిగా ఉండబోతున్నారు కాబట్టి అందుకు ఆయన కొన్ని నిర్ణయాలు అంటే మా యొక్క అమెరికా దేశానికి సంబంధించి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని, దానిలో భాగంగానే ఇలాంటి నిర్ణయాలు మేము తీసుకుంటున్నామని చెప్పేసి వైట్ హౌస్ వేదికగా కొన్ని ప్రకటనలు వస్తున్నప్పటికీ కూడా, భిన్నమైన అభిప్రాయాలు వస్తున్నప్పటికీ కూడా, ఒకవైపు అమెరికాలో ఉన్నటువంటి కొందరు దీన్ని ట్రంప్ నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నప్పటికీ, మరోవైపు వైట్ హౌస్ వర్గాలు దీన్ని అంగీకరిస్తున్నప్పటికీ కూడా, సో అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా చూస్తే మాత్రం ట్రంప్ తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి ఆయన ఈ ఒక్కసారి మాత్రమే అమెరికా అధ్యక్షుడిగా పనిచేయబోతున్నారు కాబట్టి అందుకు ఇలాంటి నిర్ణయాలు ప్రకటన చేస్తున్నారు. సో భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా నిపుణులు అంచనాకు వస్తున్నారు. ఎందుకంటే గతంలో చూస్తే మాత్రం అమెరికా అధ్యక్షులు పనిచేసిన వాళ్ళలో ఎవరు కూడా ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోలేదు. ట్రంప్ ఇది ఒక్కసారి మాత్రమే అమెరికా అధ్యక్షుడిగా ఉండబోతున్నారు కాబట్టి అందుకు ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో దీనివల్ల అంటే ఆయన ఉన్నంత కాలం మాత్రమే ఈ కొంత ప్రభావం మనకి ఇతర దేశాలపైన పడే అవకాశం ఉంది. ఎవరైతే H1B visa ద్వారా అమెరికా వెళ్లేందుకు ఆసక్తి చూపుతారో వారందరూ కూడా ఆగిపోయే అవకాశం ఉంటుంది. ట్రంప్ ఆ పదవి కాలం పూర్తయిన తర్వాత మరోసారి అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగిన తర్వాత ఆ దేశ ప్రజలు ఏ అధ్యక్షుని అయితే ఎన్నుకుంటారో అప్పుడు కొంత మార్పులు జరగవచ్చు అనేది కూడా నిపుణులు చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే గతంలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు మీ అన్నింటిని కూడా సడలింపు ఇస్తున్నామని కూడా ప్రకటనలు రావచ్చు అనేది కూడా అంచనాకు వస్తున్నారు మాత్రమే తప్ప చూడాలి మరి ఈ ప్రభావం మాత్రం ఖచ్చితంగా అయితే చాలా వరకు అయితే మాత్రం ఇతర దేశాలతో పాటుగా మన దేశంలో ఉన్న వారు కూడా H1B visa ద్వారా చాలా మంది అమెరికా వెళ్ళేందుకు ఆసక్తి చూపుతూ ఉంటారు కాబట్టి సో ఇప్పుడు ఎవరు కూడా ఈ యొక్క లాటరీ సిస్టమ్ తొలగించడం తోటి కూడా ఇంత ఖర్చు చేసి వెళ్ళేందుకు మాత్రం ఆసక్తి చూపక పోవచ్చు. సో చూడాలి మరి ఇక దాని తర్వాత కొందరైతే అంటే $10 లక్షల ఈ యొక్క రుసుము పెంచినప్పటికి కూడా ఖచ్చితంగా కొందరు ఆసక్తి చూపి వెళ్ళేందుకు కూడా సిద్ధమవుతారు. సో అంతగా ప్రభావం అయితే పడకపోవచ్చు, కానీ ప్రపంచవ్యాప్తంగా చూస్తే మాత్రం కొందరు మాత్రమే కొంత H1B visa ద్వారా అమెరికాకు వెళ్లేందుకు ఆసక్తి చూపవచ్చు అనేది కూడా నిపుణులు అంచనాకు వస్తున్నారు.
ఓకే, ముఖ్యంగా ఈ H1B visa పెంపుదల అనేది ఇండియన్స్ పై ఏ స్థాయిలో పడే ఛాన్స్ ఉంది అండ్ టెక్ కంపెనీలపై ఎలాంటి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా టెక్ కంపెనీల పైన ఈ ప్రభావం పడే అవకాశం ఉన్నట్లు కూడా భారత్ ఒక నిర్ణయానికి వచ్చింది. ఎందుకంటే టెక్ కంపెనీలో పనిచేస్తున్న వారికి విదేశీ నిపుణుల నియమించేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై ఏడాదికి $1,00,000 చెల్లించాల్సి వస్తుంది కాబట్టి సో ఆ ప్రభావం కొంత మేరకు మాత్రమే పడే అవకాశం ఉన్నట్టు కూడా నిపుణులు అంచనాకు వస్తున్నారు. ఎందుకంటే H1B visa లబ్ధిదారుల్లో 70% కంటే ఎక్కువ మంది భారతీయులు ఉన్నారు కాబట్టి ఈ వీసా ద్వారానే భారతీయులు ఎక్కువగా అమెరికాలోకి వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో పెద్దగా ఏం ప్రభావం పడనప్పటికీ కూడా కొంత మేరకు మాత్రమే టెక్ కంపెనీ సంస్థలపైన ప్రభావం పడే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. సో ఏదేమైనా ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం మాత్రం కొందరు సోషల్ మీడియా వేదికగా వ్యతిరేకిస్తున్నారు. ఆయన నిర్ణయాలు సరైనవి కావని చెప్పేసి కూడా నిపుణులు కూడా ఒక అంచనాకి వచ్చి వాళ్ళ అభిప్రాయం కూడా వ్యక్తపరుస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Okay, thank you Saidulu.